ఈ ఇప్పటివరకు పెట్టిన పేర్లు జరిపోనట్టు మళ్ళీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం తీసుకొచ్చి మన తెలంగాణ సచివాలయం ముందు పెడతారు నిన్న మొన్న అసలు అసలు ఎన్ని ఉన్నాయి ఈ గాంధీల పేరు మీద ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఎన్ని స్టేడియంలు ఉన్నాయి అసలు వీళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం లెక్క తీస్తే పదిహేడు కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి నలభై తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి ఇరవై ఆరు టోర్నమెంట్లు ట్రోఫీలు ఉన్నాయి పదిహేడు స్టేడియంలు ఉన్నాయి నాలుగు జియోగ్రాఫికల్ ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఉన్నాయి నాలుగు పవర్ ప్లాంట్లు ఉన్నాయి తొంభై తొమ్మిది యూనివర్సిటీలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి నలభై ఒక్క అవార్డులు ఉన్నాయి పదిహేడు స్కాలర్షిప్లు ఉన్నాయి పదిహేడు నేషనల్ పార్క్స్ అండ్ మ్యూజియంస్ ఉన్నాయి ముప్పై ఏడు ఆసుపత్రులు ఉన్నాయి ముప్పై ఐదు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ముప్పై ఏడు రోడ్లు బిల్డింగ్లు ప్రాంతాలు ఉన్నాయి మొత్తం లిస్టు చేస్తే ఇంత శాంతాడు అంత ఉన్నది చూడండి ఒక్కసారి చూస్తుంటే మా బాయ్ఫ్రెండ్ శాంతా కూడా ఇంత పెద్దలు లేదు ఒకసారి కదా కొన్ని సార్లు ఎంత వాళ్ళు తీసుకోవాలి ఇంత తీసుకున్నారు ఓ ఇంత లిస్టు గాంధీల పేరు ఉన్నటువంటి ప్రాంతాలు ఎయిర్పోర్ట్లు యూనివర్సిటీలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు ఆసుపత్రులు ఇప్పుడు మళ్ళీ అది చాలా అన్నట్టు ఇప్పుడు మన తెలంగాణ సచివాలయం ముందు ఒక విగ్రహం టెలిఫోన్ డైరెక్టరీ కంటే పెద్దగా ఉన్నది